బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారిపోయిందన్నారు యెన్నం శ్రీనివాసరెడ్డి. గత ప్రభుత్వం తెచ్చిన ఏడు లక్షల కోట్ల అప్పుకు ముప్పై ఎనిమిది వేల కోట్ల వడ్డీ చెల్లించామని చెప్పారు. మహబూబ్ నగర్లో ముప్పై ఎనిమిది కోట్లతో డ్రైనేజీ, సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తామన్నారు. టీచర్ల బదిలీ విషయంలో ఎలాంటి పైరవీలకు అవకాశం లేకుండా ఆన్లైన్లో బదిలీలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
డబుల్ బెడ్రూమ్లు కట్టించిందంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా? సివరేజ్ సిస్టమ్ ఇంటింటికి తాగే నీళ్ళు ఇచ్చినాం, టెంకాయ నీళ్ళు ఇచ్చినాం అని గొప్పలు చెప్పుకున్నారు కదా. వాస్తవంగా మిషన్ భగీరథ స్కీము థర్టీ ఫార్టీ గ్రామాలలో అది అందని కూడా అందలేదు. ఇంకేమైనా మార్పులు చేర్పులు తీసుకురావాలన్నా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత దాన్ని రెక్టిఫై చేస్తాం. రాబోయే కాలంలో అన్ని ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం. అమలు చేసిన తర్వాతనే మేము ఎన్నికలకు. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణానికి డ్రైనేజ్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇంతకుముందు డ్రైనేజ్ కాలువలన్నీ కూడా పెద్ద చెరువులోకి పోతుండే. సో గత ప్రభుత్వంలో పెద్ద చెరువులకు పోయే నీళ్ళన్నింటినీ కూడా ఆపేసి వాటిని డైవర్ట్ చేసింది. సో ఏ చిన్న వాన పడ్డా కూడా కింద ఉన్న డైవర్షన్ ఛానల్స్ నుంచి పోయి కాలనీస్ అన్నీ కూడా ఫ్లడ్ అవుతుండే. సో ఇమ్మీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేయలేము, కానీ మ్యాక్సిమం డ్యామేజ్ కంట్రోల్ చేయాలని చెప్పి ఎక్కడెక్కడైతే ఛానల్స్ను వెడల్పు చేయాలనో, ఎక్కడెక్కడ బాక్స్.